హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి మరో అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అప్డేట్లో గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి వాలంటీర్లకు. అలాగే ఇందులో ఒక షాకింగ్ విషయం కూడా ఉంది. ఈ విషయం కనుక విన్నారంటే చాలా బాధపడతారు. సో ఒక్కరి వల్ల ప్రతి ఒక్క వాలంటీర్లు కూడా బాధపడతారు. అవేంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా వాలంటీర్లకి ఇది ఒక శుభవార్తను మాత్రమైతే ఖచ్చితంగా చెప్పవచ్చు. సో that ఎవరైనా వాలంటీర్లు కనుక ఉన్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వాలంటీర్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా షేర్ చేయండి అని చెప్పేసి చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. అందుకే నేను ఈ రోజు కూడా వాలంటీర్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది నిన్నే వచ్చిందండి. సో నేను మార్నింగ్ ఆల్రెడీ వీడియో చేసేస్తున్నాను, అందుకే ఇప్పుడైతే దీని గురించి అయితే చెప్తున్నాను అనమాట. సో that skip చేయకుండా వాలంటీర్లు అందరూ కూడా ఈ వీడియోని అయితే చూడండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా సో మమ్మల్ని అయితే తీసేశారు, మరి తీసేస్తారా ఉంచుతారా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అర్థం కాని పరిస్థితిలో ఉండారండి. సో ఇంకొక విషయం ఏంటంటే మనకు పెన్షన్ అనేది నిన్న ఒక్క రోజులోనే వాలంటీర్ల సహాయం అనేది లేకుండా సచివాలయం సిబ్బందుల ద్వారా మనకు ఒకే ఒక్క రోజులో పెన్షన్ పంపిణీ కూడా జరిగింది. అలాగే దీంతో పాటుగా మనకు రేషన్ కూడా ఒక్క రోజులోనే జరిగిపోయింది. మరి మాతోనే అవసరమే లేదు, ఒకే ఒక్క రోజులోనే పెన్షన్ అనేది అలాగే రేషన్ కూడా సచివాలయం వాళ్ళతో ఇచ్చేశారు. మరి మా పరిస్థితి ఏంది, అసలు మాతో అవసరం కూడా లేదు. అందులో కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా చెప్పిన విషయాలు ఏంటంటే, నిన్న వాలంటీర్లు పెన్షన్కి అసలు అవసరమే లేదు, వాలంటీర్లతో పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడానికి అంత అవసరం లేదు, రేషన్ కూడా మనకు వాలంటీర్లతో అవసరమే లేదు డైలీ. సో ఈ పెన్షన్ అనేది ఇవ్వడానికి అసలు వాలంటరీ అస్సలు అవసరం లేదు, చాలా ఈజీగా ఇచ్చేయచ్చు అని అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఒక డౌట్ రావచ్చండి, మరి వాలంటీర్లు అవసరం లేదంటున్నారు, సచివాలయం వాళ్ళ దగ్గర పంపిణీలు అయితే జరుగుతున్నాయి, మా పరిస్థితి ఏంది అనేసి మీకు డౌట్ రావచ్చు. దీని గురించి నేను క్లియర్గా చెప్తానండి. అసలు ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టి సచివాలయం వాళ్ళ దగ్గర పంపిణీ చేశారు, మెయిన్ మ్యాటర్ అయితే ఇక్కడ ఉంది. ఈ మ్యాటర్ వింటే మాత్రం వాలంటీర్లు అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అందుకే నేనైతే అప్పటికప్పుడే తెలుసుకొని అయితే చెప్తున్నాను. దీనికంటే ముందు ఇంకొక విషయం చెప్పాలండి వాలంటీర్లకు. సో నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో చెప్పారన్నమాట, మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. వాలంటీర్లు ఒక్కొక్క పెన్షన్దారుల దగ్గర 300, 100 రూపాయలు, 200 ఇలా లంచం అయితే తీసుకుంటున్నారంట. సో అందరూ కాదండి, కొంతమంది మాత్రమే. సో ఆ వీడియో క్లిప్ కూడా నేను ఖచ్చితంగా పెడతానండి, మీకు కాపీ రైట్ వస్తుందేమో అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాను. ఇలా చెప్పడం అయితే జరిగింది పవన్ కళ్యాణ్ గారు. వేరే వాళ్ళ వీడియో మనం అయితే పెట్టకూడదు, సో వేరే వాళ్ళ వీడియో అయితే నేను పెట్టకూడదు, అయినా పర్వాలేదు చిన్న క్లిప్ అయితే నేను ఒక హాఫ్ మినిట్లో నేనైతే పెడతానండి. వాలంటీర్లు లంచం అయితే తీసుకుంటున్నారు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో మీరే తెలియచేయాలి.
అందరూ అయితే కాదండి, కేవలం కొంతమంది మాత్రమే పెన్షన్దారుల దగ్గర డబ్బులు అయితే 100 నుంచి 300 లోపల మాత్రము ఈ విధంగా లంచం అయితే తీసుకుంటున్నారంట. చాలా మంది ఇన్ఫార్మ్ అయితే చేశారంటండి. దీని గురించి కూడా నిన్న మీటింగ్లు అయితే చెప్పడం జరిగింది. ఎంత నిజమో ఏంటనేది మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అసలు తీసుకుంటున్నారో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ దీనికి వచ్చే కామెంట్లన్నీ కూడా ప్రభుత్వం దగ్గరకైతే చేరుతాయండి. సో అలాంటప్పుడు ప్రభుత్వం కూడా తెలుసుకుంటుంది కదా, ఇలాగ తీసుకుంటున్నారో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా తీసుకున్నట్లు మీకు తెలిసినా కూడా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ప్రభుత్వానికి తెలియాలి కదండి. కొంతమంది ఒకటో ఇద్దరు తీసుకోవడం వల్ల వాలంటీర్లు అందరికీ కూడా ఇలా తీసుకుంటున్నారు అనే పేరైతే రావడం జరిగింది. సో ఈ విషయం పక్కన పెడితే చాలా మంది మమ్మల్ని తీసుకుంటారా తీసుకోరా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా వాలంటీర్లను అయితే తొలగించరంటండి. వాలంటీర్లని ఖచ్చితంగా తీసుకుంటాము, వాలంటీర్లని తొలగిస్తామని చెప్పేసి మేము ఎక్కడా కూడా చెప్పలేదు. వాలంటీర్లను అయితే కంటిన్యూ చేస్తాము. రాజీనామా చేసిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా తీసేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. రాజీనామా చేసిన వాళ్ళని మాత్రం పెట్టుకునే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే ప్రభుత్వానికి ఇంతమంది వాలంటీర్లు కూడా అవసరం లేదంట. ప్రజెంట్ ఉన్న వాళ్ళని మాత్రము తీసేయకుండా కంటిన్యూ చేస్తారు. సరే పెట్టుకుంటారు కదా, మరి ఎందుకు మా దగ్గర పెన్షన్ అనేది పంపిణీ చేయలేదు, రేషన్ పంపిణీ మా దగ్గర ఎందుకు చేపించడం లేదు, మమ్మల్ని ఎందుకు పెట్టుకోవడం లేదు అనే విషయానికి వస్తే, సో దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి ఫస్ట్ మనకు ఏప్రిల్ నెలలో పెన్షన్ అనేది సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చుకోమని చెప్పారు. అప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే అప్పుడు పాలనలో అయితే ఉండడం జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒకే ఒక్క రోజులో సచివాలయం దగ్గర పంపిణీ చేయొచ్చు కదా. సో ఒక్కరోజు మనకు సచివాలయం దగ్గరికి వెళ్ళడం బట్టి చాలా మంది ముసలి వాళ్ళు, చాలా వికలాంగులు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. సో మేమైతే ఒకే ఒక్క రోజులో పెన్షన్ అనేది సచివాలయం వాళ్ళ దగ్గర పంపిణీ చేసాం కదా, అదే విధంగా చెయ్యొచ్చు కదా, ఎంతో మంది ప్రాణాలు అయితే కోల్పోయాయి అని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇలా చేశారండి. అంతేకాని వాలంటీర్లను తీసుకోమని అయితే చెప్పడం లేదు. ఇంకొక విషయం ఏంటంటే వాలంటీర్లను పెట్టుకున్నా కానీ వాలంటీర్ల దగ్గర పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయరండి. మరి ఎందుకు చేయరు అని చూసుకున్నట్లయితే వాలంటీర్లకి మాట అయితే ఇవ్వడం జరిగింది. 5,000 నుంచి 10,000 అయితే పెంచుతామని కూడా చెప్పారు. అది మాత్రం నిజమేనండి. ఖచ్చితంగా వాలంటీర్లను తొలగించరు. అలాగే మీ 5,000 నుంచి 10,000కి ఇచ్చిన మాట కూడా దాన్ని కూడా తప్పడం లేదండి. వాలంటీర్లందరినీ కూడా కంటిన్యూ చేస్తారు. మనకు దీని గురించి అయితే చర్చలే జరుగుతున్నాయండి. ఎక్కువగా చూసుకున్నట్లయితే వాలంటీర్లని తొలగిస్తామని అయితే చెప్పడం లేదండి, వాలంటీర్లను కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. అలాగే కొత్తగా నోటిఫికేషన్ వేస్తారా అని చూసుకున్నట్లయితే మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అప్డేట్లు అయితే ఇస్తూ ఉన్నారండి. దీని గురించి నానా రకాలుగా చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు వచ్చిన మనకు అప్డేట్ ప్రకారం అయితే కొత్తగా వచ్చే వాళ్ళని ఎవరిని తీసుకోరు. అలాగే రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకోరండి. కేవలం ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. బట్ వాళ్ళ దగ్గర పెన్షన్ అనేది పంపిణీ ఉండదు, రేషన్ పంపిణీ కూడా ఉండదండి. మరి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, ఏం జాబు అని చూసుకున్నట్లయితే గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళకి ఏదో ఒక జాబ్ మాత్రమే ఇస్తారంటండి. 10,000 శాలరీ అయితే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి వేతనంగా కాదండి, కేవలం శాలరీ లాగా ఇస్తారు. వీళ్ళని వాలంటీర్లను అందరినీ కూడా గవర్నమెంట్లో కూడా వీళ్ళని అయితే తీసుకుంటారంటండి. సో మీకైతే అర్థమైంది కదా, పెన్షన్ అనేది మీ దగ్గర ఎందుకు పంపిణీ చేయలేదో మీకైతే అర్థమైంది కదండి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్దారులు అందరూ కూడా నడుచుకుంటా పోయి ఎండలకి చాలా మంది ప్రాణాలు అయితే కోల్పోయారు. కేవలం ఒకే ఒక్క రోజుల్లో సచివాలయం వాళ్ళ దగ్గర నిన్న పంపిణీ చేసాం కదా, అలాగే చెయ్యొచ్చు కదా, దానికి ఎందుకు మనుషులతో ఆడుకున్నారు వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను మొత్తం కూడా ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే ఇచ్చున్నానండి, మీరు మొత్తం కూడా చూసుకోండి, చదువుకోండి. నేను చెప్పడమే కాదు, నేను చెప్పేదానికన్నా మీరు కూడా చదువుకుంటారని చెప్పేసి స్క్రీన్ షాట్ అయితే పెట్టాను. మొత్తం కూడా మీరు చూశారు కదండి. ఇవన్నీ కూడా నా సొంత వాక్యాలు కాదు. నిన్న మంగళగిరిలో ప్రెస్ మీట్ అయితే పెట్టారనమాట, మీటింగ్ అయితే జరిగింది. ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు అనమాట. సో పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే లంచం తీసుకుంటున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి అయితే తెలిసింది. అందుకే ఈ విషయం కూడా మనకైతే చెప్పడం జరిగిందనమాట ప్రెస్ మీట్లో. అందుకే ఎవరైనా కూడా ఇలా చేస్తున్నారో లేదో ఒకసారి అయితే మీరే గమనించుకోండి. ఓకేనండి, వాలంటీర్లు అందరూ హ్యాపీ అనుకుంటా. ఈ రోజుకి తెలిసిన అప్డేట్ అయితే ఇదండి. నెక్స్ట్ మళ్ళీ ఇది ఎలా మారుతుందో ఏమో తెలియదు, కానీ ఒక్కటే మాత్రం చెప్పారు, వాలంటీర్లకు 10,000 శాలరీ అయితే ఇస్తామని చెప్పాము. వాళ్ళకైతే ఖచ్చితంగా మాట తప్పము, వాళ్ళని తీయము, ఇది మాత్రం గ్యారంటీగా చెప్పారు. ఇంకా నాకు తెలిసి కొత్తగా నోటిఫికేషన్స్ కూడా ఏమీ ఉండవండి. ఉన్న వాళ్ళనే వాళ్ళని ఎలా జాబ్లో పెట్టాలి, వాళ్ళకి ఏం జాబ్ ఇవ్వాలి, ఈ ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. సో మీకైతే అర్థమైంది కదా. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి, అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.